డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే పోలీసు వాళ్ళని చూస్తే మందు బాబులకు మస్తు కోపం వస్తుంది. అవు మరి, పట్టుబడ్డారంటే ఎవ్వరు చెప్పినా ఇనే ముచ్చటే ఉండదు అసలు. పైరవీలు పతారాలు అస్సలే నడవవు. గింత కఠినాత్ములా ఈ పోలీసోళ్ళు అని చూసేటోళ్ళకు కూడా అనిపిస్తుంది. అయితే సీత కష్టాలు సీతయ్, పీత కష్టాలు పీతయ్ అన్నట్టు పోలీసోళ్ళ కష్టాలు పోలీసులకు ఉంటాయి మందుబాబులతోటి. ఇగో గిసోంటోడు ఒక్కడు తలుగుతే చాలు, తాగకుంటేనే సుక్కలు చూస్తారు ట్రాఫిక్ పోలీసోళ్ళు.
నడుస్తుంది కలికాలమా చలికాలమా తాగుబోతుల కాలమా అనిపించబట్టిందుల్లా గీ మందుబాబు చేసిన హంగామా చూస్తుంటే. ట్రాఫిక్ పోలీసులను చూసి మందుబాబులు భయపడేది పోయి ఉల్టా వాళ్ళని చూసే పోలీసు వాళ్ళు భయపడే రోజులు నడుస్తున్నాయి. ఇక చూడు ఎట్లా ఆగం పట్టిస్తుండో.
बताओ.
आप पिया, आपका रीडिंग 94 आया, गाड़ी आप नहीं दिया, कल लेके आओ।
हाँ, मेरे नाम बताओ, मेरे नाम बताओ।
शिव कृष्णा।
कहाँ पर है? कितने है? कितना है?
क्या चाहिए?
रीडिंग कितना है?
94 94।
94.
కిత్తా చాలని కిత్తా దాలే బతావ్ మేరే నామ్ బతావ్ అని ఎస్ఐ గారిని ఎట్లా గదిరిస్తుండో చూడు తమ్ముడు.
నా బండి కావాలి.
అరే తాగి పట్టుబడ్డాక ఏడిస్తారు తమ్మి బండి నీకు.
రెండు రాడ్లు వేసిరా నా చేతికి. ఇగో ఇప్పటి కూడా వస్తుంది. తాగను అన్న, ఒక మాట, ఒక మాట. దావత్ ఒక బియర్, ఒక బియర్. ఇంటికి పోతున్నా, బండి స్టార్ట్ అవుతలే అని మలుపుకున్నంత మాత్రాన బండి ఎక్కించుకోను.
అగో మొదలు తాగలే అన్నాడు, మళ్ళా ఒక్క బీరు తాగినంటుండు.
ఎందుకు ఎందుకు చచ్చిపోతావు?
చచ్చిపోతా సార్, నాకు మా అమ్మ తప్ప ఎవరు లేరు సార్.
నువ్వు తాగి తోలకూడదు కదా, ఎందుకు తోలినావు?
నేను తాగలేను సార్, తాగలేను సార్. సార్ ఇప్పుడు మీరు చూడండి సార్, సార్ మీరు ఇప్పుడు నా చూడండి, మీరు ఇప్పుడు నా చూడండి.
ఇప్పుడేగా చెప్పినావు నువ్వు తాగినానని.
నీ సూసుడు సల్లగుండా నా చూడు నా చూడండి ఏం చూడమంటావు ఒకటే.
ఒకవేళ నేను తాగినట్టు అనిపిస్తే మీరు నాకు శిక్ష చేయండి సార్.
అగో మళ్ళా అదే పాట, మళ్ళా తాగలేదని అంటుండు. అగో రాయి పట్టుకొని వస్తుండు, కొడతాడైంది. ఓ తమ్మి వద్దురోవు,
పోతా సార్, నేను చెప్పరు కట్టుకోను సార్.
ఏ వీడియో లేదు,
సార్
ఊరి నీ యాక్టింగ్ తలగబెట్టా దడుచుకుంటేమి కదరా వారి. అమ్మ ఎంత భయపెట్టినవరా పోరడా. పొరపాటున రాంగ్ బటన్ నొక్కినవా అని పోలీసు వాళ్ళే పరిశాన్ అవుతట్టు అపరిచితుడు లెవెల్లా అప్పటికప్పుడే క్యారెక్టర్లు మారుతుండు కదా వీడు. రాళ్ళు పట్టుకుంటుండు, కాలు మొక్కుతుండు,
పోతా సార్, నేను చెప్పరు కట్టుకోను సార్.
ఏ వీడియో లేదు.
సార్
గట్టిగా లొల్లి పెడుతుండు, అప్పటికప్పుడే ట్రాక్ మార్చి సాఫ్ట్గా బతులాడుతుండు. అమ్మా శానా షేడ్స్ ఉన్నాయి తమ్మి నీ లోపట.
నా బండి కావాలి. తినేసి నేను పట్టుకెళ్తా. మెరుకు మెరుకు ఎల్లో.
పట్నం పాతబస్తీ చంపాపేట చౌరస్తాల అడ్డబెట్టిన పోలీసోళ్లకు తలిగిండి తాగుబోతు తమ్ముడు. బండికి నెంబర్ ప్లేట్ లేదు, కాగితాలు లేవట, మన్ను లేదట, మశానం లేదట. మీదికెళ్ళి మందు కొట్టిండు. పై పూదిపిస్తే 94 చూపెట్టిందట. ఇక బండి గుంజుకొని ట్రాఫిక్ బండి ఎక్కించి ఇంటికి పోరా తమ్మి అని అంటే,
బాబు నువ్వు తాగినావయ్యా, ఇప్పుడు ఇవ్వరు
ఎందుకు పోవాలి సార్? నేను తాగలే, నేను తాగలే, నేను మందు తాగలే, చెక్ చేసుకో.
అమ్మరి కొడుకు, అంతమంది పోలీసు వాళ్ళను ఆట ఆడుకుంటుండు కదా సుడిపెట్టి వీడొక్కడే. నీ అసంటోళ్ళు నలుగురు తలిగితే కథమేరా తమ్మి, ఈ పోలీస్ డ్యూటీలు మాకొద్దు బాబోయ్ అని పారిపోతారేమో పోలీసు వాళ్ళు కూడా. ఇంతకు తమ్ముని పేరేందో?
నా పేరు శివకృష్ణ.
ఆగో శివకృష్ణనట. లోపటున్న బాలకృష్ణను చూపెట్టినావు కదా తమ్మి ట్రాఫిక్ పోలీసులకైతే. ఇక తెల్లారినాక ఎంత చాలనేసిర్రో, ఏం పనిష్మెంట్ ఇచ్చిర్రో తమ్మునికి. ఇక ఇగో గిట్లుంటది తాగుబోతులతోటి పోలీసు వాళ్ళకు కూడా.
చంపండి సార్.